ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాధ పలుకగనేలా. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. జై శ్రీరామ్. ప్రియమిత్రులారా, మనం మహాభాగవతానికి రసకందాయమైనటువంటి దశలో మనం సాగుతూ ఉన్నాం. ఈవేళ శ్రీకృష్ణావతార ఘట్టం. చక్కగా శరన్నవరాత్రులు, పంచమి తిథి, అద్భుతమైనటువంటి రోజు ఇవాళ శుక్రవారం జ్ఞాపకం చేసుకుంటాం. తారీఖు 26/9/2025. నిత్యానందం గారు, మీకు చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, భాగవతాన్ని బాగా వినిపించండి మాకు, ఎప్పుడు మొదలు పెడతారు దశమస్కంధాన్ని అని. ఇదిగో ఇవాళ కృష్ణావతార ఘట్టం అనేటువంటిది కదా. ఇక్కడి నుంచి అంతా కూడా మంగళప్రదమైనటువంటి విషయాలే మనం ప్రస్తావించుకుంటాం. సాక్షాత్ జగత్ప్రభు అయినటువంటి వాడు, జగద్గురువు అని మొట్టమొదటి సంబోధించబడ్డటువంటి వాడు సాక్షాత్ కృష్ణ పరమాత్మ. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం అని. ఆయన జగద్గురువు. ఆయన ఒక అద్భుతమైనటువంటి విశ్వ రాజ్యాంగాన్ని మనకు అందించాడు. The world constitution applicable to all races, all religions, all people, all times, all forms of human creation. అందరికీ వర్తించేటటువంటి మహాద్భుతమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని మనకిచ్చి ఒక శిక్షా స్మృతి లాంటిది మనకు అందించాడు ఆయన. అదే భగవద్గీత. ఆ మహానుభావుడి యొక్క ఆవిర్భావం గురించి మనం ప్రస్తావించుకుంటున్నాం. దేవకీదేవి వసుదేవుడిద్దరు కూడా కారాగారంలో ఉన్నారు. అష్టమ గర్భం, ఇప్పుడు 7 గర్భాలైనాయి. 7వ గర్భంలో బలరాముడు జన్మించాడు. అదొక మాయ, వైష్ణవ మాయ, వైష్ణవ తేజస్సు అక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు అష్టమ గర్భంలో ప్రవేశించి అమ్మవారు దేవకీదేవి ప్రసవించబోతూ ఉన్నది. పంకజముఖి నీలాడను సంకటపడ కలుల మానసంబుల నెల్లన్ సంకటము దోచ మెల్లన సంకటములు లేమి దోచ సత్పురుషులకున్.
పంకజముఖి మంగళాభిముఖి దశ అంటాడు వాల్మీకి రామాయణ సీతమ్మ గురించి. ఆ మంగళాభిముఖి అంటాడు. ఇక్కడ పంకజముఖ నీలాడను, ఆ పద్మం వంటి ముఖమున్నటువంటి దేవకీదేవి ప్రసవించడానికి సిద్ధపడుతూ ఉంటే, ఆమె ప్రసవ వేదన పడుతూ ఉంటే ఎట్లా ఉంది అంటే సంకటపట కలుల మానసంబుల నెల్లన్, దుష్టుల యొక్క మనస్సులలో ఏదో ఆవేదన కలిగిందిట. సంకటము దోచ వాళ్ళకి మెల్లన సంకటములు లేమి తోచ సత్పురుషులకు. దుష్టుల మనసులో ఏమన్నా సంకటాలు బయలుదేరినాయట, మంచివాళ్ళ మనసులో నెమ్మదిగా ఉన్నటువంటి బాధలన్నీ కూడా పోతూ ఒక శుభావిష్కరణం, ఒక శుభశకునాలు దోచాయి అన్నాడు. స్వచ్ఛంబులై పొంగి జలరాసులేడును కలఘోషణములు మేఘంబులు రిమే గ్రహతారకులతోట గగనంబురాజిల్లే దిక్కులు మిక్కిలి తెలివిదాల్చే కమ్మని చల్లని గాలి మెల్లని వీచే హోమానలంబు చెన్నుంది వెలిగే కులుకులు కమలాళి కులములై సిరినొప్పే ప్రవిమలతో ఎలై పారె నదులు వరపరగామ ఘోషయైవ సుధయొప్పే విహగరవ పుష్ప ఫలములు వెలసెవనము అలరు సోనలు కురిసి అయ్యమరవరులు దేవదేవుని దేవకి దేవి కనగా. ఎంత గొప్ప పద్యం అండి. దేవకీదేవి ఆ దేవదేవుడిని ప్రసవిస్తూ ఉన్నది. ఆ సమయంలో సప్త సముద్రాలు కూడా ఉప్పొంగిపోయినాయట. మేఘాలు సంతోషంతో ఆ విషయాన్ని చాటుతున్నట్లుగా గర్జించాయట. పర్జన్య గర్జన. ఆకాశం గ్రహాలతోటి నక్షత్రాలతోటి ప్రకాశించిందిట. ఎందుకుని? ఆయన పుట్టింది ఎప్పుడు? అర్ధరాత్రి సమయంలో పుట్టాడు. రామచంద్రమూర్తి మిట్ట మధ్యాహ్నం పుట్టాడు. కృష్ణ పరమాత్మ అర్ధరాత్రి పుట్టాడు. కాబట్టి ఈ నక్షత్రాలతోటి గ్రహాలతోటి ఆకాశం అంతా ప్రకాశించింది అన్నారు. దిక్కులన్నీ దివ్యమైనటువంటి కాంతి పుంజాలతో నిండిపోయినాయట. చల్లని కమనీయమైనటువంటి గాలి కమ్మని వాసనలతోటి మెల్లగా వీచిందిట. సుఖస్పర్శశ్చ మారుత అంటాడు వాల్మీకి. ఆ అర్ధరాత్రి ఋషులు ప్రత్యేకంగా చేస్తూ ఉన్నటువంటి హోమకుండాలలో అగ్ని జాజ్వల్యమానంగా వెలిగిపోయిందిట.
తామర పూలతోటి, ఆ తామర పూల వాటిలో ఝంకారాలు చేస్తూ తిరిగేటటువంటి తుమ్మెదలతోటి పుష్కరిణులు, ఈ సరస్సులన్నీ కూడా కళకళలాడాయట. నదులు చాలా నిర్మలమైన నీటితోటి నిండుగా ప్రవహిస్తూ ఉన్నాయట. శ్రేష్టమైన నగరాలతోటి, గ్రామాలతోటి, గోకులాలతోటి, ఉత్సవాలతోటి భూదేవి వెలిగిపోయిందిట. పక్షుల కిలకిలారావాలతోటి, పుష్కలమైన పూలతోటి, పండ్లతోటి ఉద్యానవనాలు, అరణ్యాలు ఆనందాన్ని వ్యక్తం చేశాయట. దేవకీదేవి ఆ దేవదేవుడైనటువంటి ఆ వాసుదేవుణ్ణి కంటూ ఉండగా దేవతలందరూ పుష్పవర్షాలు కురిపించారట. ఎంత మంగళప్రదమైన సమయం! పాడిరి గంధర్వోత్తములు, పాడిరి గంధర్వోత్తములు, ఆడిరి రంభాది కాంతలు, ఆనందమునన్ కూడిరి సిద్ధులు, భయములు వీడిరి చారణలు మొరస వేల్పుల భేరుల్. విశ్వావసు అనే ఒక గంధర్వుడు. అలాంటి విశ్వావసు మొదలైన గంధర్వులంతా కూడా ఆనందంతో దివ్యగానం చేశారట. అసలు సంగీతం రావాలన్నా, మంచి పాట పాడాలన్నా, మంచి మాట మాట్లాడాలన్నా వాడికి గంధర్వాంశం ఉండాలంటారండి. గంధర్వాంశం ఉంటే కానీ సంగీతం మీద వాడికి ప్రకాశం కలగదు. అట్లా ఈ విశ్వావసు మొదలైన గంధర్వులంతా కూడా మధురంగా ఆనందంగా దివ్యగానం చేశారట. రంభా, ఊర్వశి, మేనకావంతి త్రిలోత్తములు ఉన్నారే, లుంబకేశి లాంటి వాళ్ళు, వీళ్ళంతా నృత్యాలు చేశారట. సిద్ధులు అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దేవతాగణం ఒక బ్రాంచి, వాళ్ళంతా కూడా ఒక చోట చేరారట. చరణులు అనేటటువంటి దేవతలు భయం పోగొట్టుకొని సంతోషంగా ఉన్నారట. చూస్తూ ఉంటే దేవతలంతా పెద్ద ఉత్సవం చేసుకుంటున్నారా అన్నట్టుగా భేరీలు మృగించారట వాళ్ళు. ఆ సమయంలో సుతుగని దేవకి నడురేయి అతి శుభగతి తారలను గ్రహంబులనుండన్ దితి సుత నిరాకరిష్టన్ శితవదనాలంకరిష్ణు జిష్ణున్ విష్ణున్. అలాంటి సమయంలో అర్ధరాత్రి వేళ దేవకీదేవి విష్ణువుని ప్రసవించిందిట. ఆయన రాక్షసుల్ని శిక్షించేటటువంటి వాడు. ఆ ఎవరిని ఆశ్రయే జగదాశ్రయం, ఆశ్రయే మహదాశ్రయం. జగతంతా ఎవరిని ఆశ్రయించి ఉందో వాడిని ఆశ్రయిస్తే మనకు క్షేమము, లాభము, ఐశ్వర్యం కలుగుతాయి. కాబట్టి అప్పుడు ఏం చేశారు? ఆయన్ని ఆశ్రయించే వాళ్ళ ముఖాలన్నీ కూడా ఆనందంతో వెలిగిపోయినాయిట. ఆ సమయంలో నక్షత్రాలు, గ్రహాలు అత్యంత శుభప్రదమైనటువంటి స్థానాల్లో, యథాస్థానాలలో వాళ్ళు క్షేమంగా ప్రవేశించి ఉన్నారట.
ఇక్కడ అద్భుతమైన పాట చెప్తాడు. వెన్నుని అతి ప్రసన్నుని క్రన్ననగని మెరుగుబోడి కడుబొప్పారన్ పున్నమి నాడు కళానిధి కన్న మహేంద్రాశ చెలువు గలిగి నరేంద్ర. ఆ నారాయణుణ్ణి, ఆ మహావిష్ణువుని ప్రసవించిన దేవకీదేవి శరీరం మెరుపుతీగలాగా దేదీప్యమానంగా ప్రకాశించిందిట. ఆ పుట్టినటువంటి చిన్న బిడ్డడు చిరునవ్వులు చిందిస్తూ సమస్త కళామయ మూర్తిగా ప్రకాశిస్తూ ఉన్నాడట చూస్తూ ఉంటే. ఆ సమయంలో పూర్ణిమ నాడు 16 కళలతో ఉండినటువంటి చంద్రుణ్ణి ప్రసవించినటువంటి తూర్పు దిక్కులాగా ఆ దేవకీదేవి ప్రకాశించింది అన్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అప్పుడు జలధరదేహు ఆజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు శంఖ చక్ర పద్మ విలాసు కంఠకౌస్తుభమణి కాంతి భాసు కమనీయ కటి సూత్ర కంకణ కేయూరు శ్రీవత్సలాంఛనాంచత విహారు ఉరుకుండుల ప్రభాయుత కొంతలలాటు వైదూర్యమణిగణ వర్రి వర కిరీటు. అంతేనా? అంతేకాదు, పాలు పూర్ణేందు రుజుదారు భక్తలోకపాలు సుగుణాల వాలు వర కిరీటు. చూసారా? ఉరుకుండుల ప్రభాయుత కుంతలలాటు వైదూర్యమణిగణ వర కిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్తలోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు సూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలురేగి వసుదేవుడుత్సహించే. అది ఆ పుట్టినటువంటి చిన్న బిడ్డడు, ఆ చిన్నవాణ్ణి వసుదేవుడు చూశాడు. తండ్రి కొడుకును చూశాడు, ఆ బాలుణ్ణి తేరిపార చూశాడు. చూస్తే ఆ బాలుడు ఆయనకి ఎట్లా కనపడుతున్నాడు అంటే దివ్య దర్శనం ఇచ్చాడట. ఆ పిల్లవాడు శరీరం చూద్దామంటే నీలమేఘశ్యాముడిగా ఉన్నాడట. పొడవైనటువంటి 4 చతుర్బాహులతో ఉన్నాడు, నాలుగు చేతులతో ఉన్నాడు. 4 చేతుల్లో శంఖం, చక్రం, గద, పద్మం ఉన్నాయి. తామర పువ్వులు లేకు లాంటి కళ్ళు, విశాలమైనటువంటి వక్షస్థలం, ఆ ఉన్నటువంటి కంఠంలో కౌస్తుభరత్నం గొప్ప గొప్ప కాంతులు విరజిమ్ముతూ ఉందట. అందమైనటువంటి మొలత్రాడు, కంకణాలు, బాహురువులు కేయూరాలు ధరించి ఉన్నాడు. శ్రీవత్సం అనేటటువంటి పుట్టుమచ్చ ఆయనకి వక్షస్థలంలో ఉంటుంది. ఎవరి వక్షస్థలంలో అయితే శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఉంటుందో వాడు నారాయణుడిని వేదం చెప్పింది, వాడు విష్ణువు అని వేదం చెప్పింది. చెవులుకున్న కుండలాల కాంతితోటి నుదుట ఉండేటటువంటి కర్లింగ్ హెయిర్, నుదురులు ముగురులు అంటారు కావాలి, వెలిగిపోతున్నాయి. మణులు వైడూర్యాలు పొదిగిన కిరీటం ధరించాడట. ఆ బిడ్డడు బాలుడుగానే ఉన్నా అన్ని దివ్య లక్షణాలతోటి పూర్ణచంద్రుడు కాంతులు చిమ్ముతూ ఉన్నాడు. భక్తుల్ని రక్షించేటటువంటి వాడు, సృష్టిలో ఉండే సుగుణాలన్నీ కూడా తన వద్దనే ఉన్నటువంటి వాడు, అతి విశాలమైనటువంటి దయా దాక్షిణ్యం కారుణ్యం కలవాడు. అలాంటి బాలుణ్ణి చూచి వసుదేవుడు నమ్మలేకపోయినాడు. మళ్ళీ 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 తేరపార చూచాడు. ఇదేంద్రా పసిపిల్లవాడేంటి, మహావిష్ణువులాగా చిన్న బాలుడులాగా కనపడుతున్నాడే, ఈ చతుర్బాహువులు ఏమిటి, ఈ శ్రీవత్స దివ్యమైన లక్షణాలు ఏమిటి అని ఆశ్చర్యపోయినాడు, ఉప్పొంగిపోయినాడు. ఆ పారవశ్యం తేరుకునేవాడికల్లా చాలా పడిపోయినాడు. అప్పుడు స్నానము చేయగరామిని ఆనందరసాధ్యమగ్రుడై విప్రులకు ధేనువులన్ 10,000 మానసమున ధారవోస మరిహిచ్చుటకున్. ఎప్పుడైనా మంగళప్రదమైనటువంటి ఇలాంటి మాటలు మనం విన్నప్పుడు బ్రాహ్మణుడు దానం చేయాలంటారు. అప్పటికప్పుడు డబ్బులు ఎక్కడ ఉంటాయండి? దానం ఇచ్చే వస్తువులు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ దిగుతారు మనకి రమ్మంటే బ్రాహ్మణులు అంటే మానసికంగా భావించినప్పటికీ కూడా చేసినట్లే లెక్క. అది మన ప్రమాణం భాగవతం. ఇవాళ ఏం చేశాడు ఆయన? మహాసంతోషపడిపోయినటువంటి వాడు 10,000 మంచి ఆవులని బ్రాహ్మణుడు దానం ఇచ్చానని మానసికంగా సంకల్పించాట. Even if you think and prepare to offer in your heart of hearts, it is deemed you have given. Later you can do that, but you make a promise in your heart of hearts that what Vasudeva has done. చేశాడు. స్నానం చేయడానికి వీలు కాకపోయినప్పటికీ ఆనందరసం అనేటటువంటి సముద్రంలో మునిగి తేలినటువంటి వసుదేవుడు బ్రాహ్మణులకు 10,000 ఆవులు దానం చేస్తాను అని మానసికంగానే ధారపోసేసాడు అన్నారు. అప్పుడు వసుదేవుడు ఏం చేశాడు? ఈ పురిటి ఇంటి, ఈ పురిటి కుంటి, ఈ పురిటి ఇంటి ఉజ్జుకు ఇంటికి ఉజ్జద్దీపంబును బోలి సాల దీపించి నిజంబు ఈ పాపడు నలుమొగముల ఆ పావని కరుణమేటి యగునను భక్తిన్ సాగి మృక్కి లేచి సరసన చాలి మృక్కి లేచి సరగున సలిపై కీలు దమ్మిదోయి గీలు కొలిపి పాపడనక వెరక పాపని మొదలింటి పోకలెల్ల పొడగదా పొగడతొడగే.
ఆయన అనుకుంటున్నట్టు వసుదేవుడు, ఈ పురిటింటికి పెద్ద దీపంలాగా ఈ పిల్లవాడు ఉన్నాడే, నిజంగా ఈ నాలుగు మొగాలు ఉన్నటువంటి ఈ పాపణ్ణి కన్న తండ్రి సాక్షాత్ విష్ణువే, వీడేననే పాపడున్నాడు. మరి ఇప్పుడు విష్ణువు యొక్క నాభి మండలంలో కదా నాభిలో ఉండే కమలంలో కదా జన్మించాడు బ్రహ్మదేవుడు. కాబట్టి ఈ నాలుగు మొగాల బ్రహ్మను కూడా కన్నటువంటి వాడు సాక్షాత్తు ఈ బిడ్డడే, ఇతడే విష్ణువు అని చెప్పి అనుకున్నట్ట. అప్పటికప్పుడు సాష్టాంగ భక్తితోటి సాష్టాంగ నమస్కారం చేశాట. రెండు చేతులు తామర మొగ్గలాగా పసుడిపై చేర్చాట. బద్ధేనాంజలి నానతీన శిరసా గాత్రై సరోమోద్గమై కంఠేన స్వర గద్గతేన నయనేనోద్గీర్మ బాష్పాంబునా. కులశేఖరాల వారు అంటారు. ఆ రకంగా రెండు చేతులు అంజలి ఘటించాడు. చిన్నవాడు బాలుడు అని వెనకాడకుండా ఆ బాలుడు యొక్క విష్ణు యొక్క మహిమకు చెప్పే చరిత్రలన్నింటినీ కూడా మనసులో భావించాట. ఆ గుణానుభవం అంతా కూడా పొందగలిగాడు. స్వామి, ఏ నిన్ను అఖిల దర్శనుడు జ్ఞానానంద స్వరూపు సంతతు అపరాధీనుని మాయాదూరుని శూన్యునిగా గంటి ఇట్టి చోద్యము గలదే. స్వామి, నువ్వు సమస్త సృష్టిని కూడా నీలో దర్శింపజేస్తావే. జ్ఞానం ఆనందం ఒకటై నీ రూపం కట్టుకున్నాయి, నీ రూపం ధరించావు నువ్వు శాశ్వతుడివి. ఎవరి అధిభాగ్యంలో ఉండేవాడు అవసరం లేదు నీకు. మాయ నిన్ను అంటలేక దూరంగా తొలగిపోతుంది. అలాంటి నిన్ను నేను కుమారుడిగా కన్నానట. ఇలాంటి చోద్యం ఎక్కడైనా ఉన్నదా? I was pleasantly surprised to think that he became a father of none other than Lord Mahavishnu. Overwhelmed. అసలు ప్రపంచంలో జరిగేదా ఇది అనుకున్నట్ట. అచ్చుగనీమాయనమును చెచ్చర త్రిగుణాత్మకముగ చేసిన జగముందొచ్చిన క్రియ చొరకుందువు చొచ్చుటయును లేదు లేదు చొరకుండుటయున్. నీ మాయను చక్కగా నీలో నుంచి వ్యక్తపరిచి సత్వం రజస్సు తమస్సు అనేటటువంటి మూడు గుణాలున్నాయే వాటిని విస్తరింపజేస్తావు. ఆ మూడు గుణాలతోటి జగత్తులన్నీ కూడా సృష్టించబడుతూ ఉంటాయి. ఈ త్రిగుణాలు నీలో నిండి ఉన్నాయి కాబట్టి సృష్టిలో నువ్వు ప్రవేశించేదాని పరిశ్రమ ఏమి లేదు. కానీ అలా ప్రవేశించకుండానూ ఉండవు. ఈ త్రిగుణాత్మకమైనటువంటి దాన్నింటిని కూడా నిర్వహించి నియంత్రించే మహాధీరుడి స్వామి అని భావించాడు వసుదేవుడు. తర్వాత ఏదో చూద్దాం. నీ పాదకమల సేవయు నీ పాద అర్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే.